కాకినాడ డిపో మేనేజర్ డిపోలో డ్రైవర్లపై విధించిన అక్రమ సస్పెండ్లను ఎత్తివేయాలి. డిపో మేనేజర్ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా కుటుంబ సభ్యులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
డ్రైవర్పై వేధింపులు, డ్రైవర్పై వేధింపులు, డ్రైవర్పై వేధింపులు, అక్రమ సస్పెన్షన్ వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే, వెంటనే, అక్రమ రిమూవ్స్ వెంటనే. కాకినాడ డిపో మేనేజర్ మొండి వైఖరి, కాకినాడ డిపో మొండి వైఖరి, కాకినాడ డిపో మొండి వైఖరి, కాకినాడ డిపో మొండి వైఖరి.
నా పేరు వెంకటేశ్వర్లు. నేను డ్రైవర్ అసోసియేషన్ స్టేట్ సెక్రటరీగా నేను వర్క్ చేస్తున్నాను. నేను కాకినాడ డిపోలో డ్రైవర్గా పంతొమ్మిది తారీఖున వెళ్ళిన సంఘటనపై మీ అందరికి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా అందరికీ తెలుసు. కానీ ఈ రోజుకి ఇరవై ఒక్క రోజు పూర్తయినప్పుడు కూడా యాజమాన్యం వారు ఎటువంటి స్పందన లేదు. వారు ఏంటంటే భీష్మించుకుని కూర్చున్నట్టుగా ఎంక్వైరీలు అన్నీ అవ్వాల్సిందే, మేము పనిష్మెంట్ ఇచ్చామంటే కనుక ఖచ్చితంగా అతను శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పేసి వారు భీష్మించుకుని కూర్చున్నారు. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ మా కుటుంబ సభ్యులు కూడా ఈ రోజు వారు చేసింది అన్యాయం అని చెప్పేసి, వారు చేసిన అక్రమ సస్పెన్షన్ ని రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు నా కుటుంబ సభ్యులు, అలాగే నా తోటి డ్రైవర్లు అయినటువంటి వారి కుటుంబ సభ్యులు కూడా వీళ్ళందరూ కూడా నిరసన కార్యక్రమానికి సంఘీభావం తెలియజేయడానికి రావడం జరిగింది. అలాగే మనం చూస్తూ ఉన్నటువంటి నా పక్కన ఉన్నటువంటి డి శ్రీని గారు కూడా వారు కూడా సస్పెండ్ లో ఉన్న ఉండేవారిని ఈ రోజు రిమూవల్ ఇవ్వడం జరిగింది. అసలు ఆర్టీసీలో అధికారులు, యాజమాన్యం ఏ విధంగా వారు ఆ వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కుటుంబ సభ్యుల్లోనే డ్రైవర్నే కాకుండా కుటుంబ సభ్యుల్లో కూడా ఎటువంటి అసంతృప్తికి గురి చేస్తున్నారు గురవుతున్నారు అన్నది మీ మన మీడియా మిత్రుల ద్వారా తెలియజేయండి. వెంటనే ఈ అక్రమ సస్పెండ్లు, అలాగే రిమూవలు, వీళ్ళకి నచ్చిన నచ్చిన పనిష్మెంట్లు అన్నది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే బండి కారణంగా జరిగిన సంఘటనలను వారు సీరియస్ గా తీసుకుని డ్యామేజ్, సంస్థ డ్యామేజ్ ని, ఇమేజ్ ని డ్యామేజ్ చేశారని చెప్పేసి తప్పుడు ఛార్జ్ షీట్లు వేసి, అలాగే ఇదే కాదు ఏ డ్రైవర్ పైన సరే కూడా తప్పుడు ఛార్జ్ షీట్లే ఉంటాయి అన్ని కూడా, అవన్నీ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా అవన్నీ బయట తీసి ఈ మధ్యకాలంలోనే ఒక పిఎల్ రాజు అన్న డ్రైవర్ గారిని కూడా ఏ విధంగా వారు వేధించారన్నది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే కనుక వారు సస్పెండ్ చేశారు, అప్పటికి కూడా వారు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు. అప్పటికి కూడా వారి మీద కక్ష సాధింపు ఆగకుండా అలాగే గోకవరం డిపో కూడా ట్రాన్స్ఫర్ చేసి దాంట్లో ఆరు నెలలు అని చెప్పేసి వారిని పంపించడం కూడా జరిగింది. అయినప్పుడు కూడా ఆరు నెలలు పూర్తయినప్పుడు కూడా వారిని కాకినాడ డిపోకి రానివ్వకుండా వాళ్ళు అందరూ కూడా యాజమాన్యం అధికారులు వాళ్ళు భీష్మించి కూర్చున్నారు. కాబట్టి ఏంటంటే బళ్ళు రిపేర్లు వాళ్ళు చేయించడం మానేసి డ్రైవర్ల పైన ఈ టైప్ ఆఫ్ పనిష్మెంట్లు తీసుకోవడం అన్నది మేము డ్రైవర్ అసోసియేషన్ గా తీవ్రంగా ఖండిస్తూ, మాకు వెంటనే న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఎన్ని రోజులైనా సరే మేము ఈ న్యాయ పోరాటం జరుపుతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
నా పేరు పి జ్యోతి. నేను కాకినాడ డిపోలో పనిచేస్తున్న పిఎల్ డ్రైవర్ గారు పిఎల్ రాజు గారి యొక్క వైఫ్ నుండి. ఆ నా భర్తని గతించిన సంవత్సరంలో ఆ మరి డిఎం డిప్యూటీ గారు ఎంతో ఇబ్బంది పెట్టడం జరిగింది. కారణం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో ఆర్టీ యాక్ట్ ద్వారా కొన్ని సమాచారం అడిగారు. అయితే ఆ సమాచారం కొంచెం తప్పుడు రిపోర్ట్ ఇవ్వడం బట్టి విజయవాడ నుంచి కూడా వారు లెటర్ పంపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ మరి పిఎల్ రాజు గారి మీద ఎంతగానో ఒత్తిడి తీసుకురావడం, ఆ ప్రతి చిన్నదానికి ఆయన ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే ఆ ఆయన ఒకసారి సస్పెండ్ కూడా చేయడం జరిగింది. దాన్ని బట్టి హైకోర్టు ద్వారా మళ్ళా ఆ జాబ్ రప్పించుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ కూడా చిన్న చిన్న విషయాలకి ఆయన ఇబ్బంది పెట్టడం, ఆ ఆ తర్వాత ఏమో మరలా గోకవరం డిపోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే ఆరు నెలలు ఇచ్చారు. ఆరు నెలల కాలం పూర్తయినా కూడా మరలా తిరిగి తీసుకురావడానికి ఆ ఆయన ట్రై చేస్తున్నా సరే ఏ మాత్రం కాకినాడ డిపోకి రానివ్వట్లేదు. కాబట్టి ఈ విధంగా డిఎం డిప్యూటీ గారు ఏదైనా చిన్న విషయానికి ఒకవేళ ప్రశ్నిస్తే ఇది ఎలా ఉంది అని ఒకవేళ అడిగితే కనుక దానికి వెంటనే సస్పెండ్ చేయడం కానీ లేకపోతే పనిష్మెంట్లు ఇవ్వడం కానీ ఇటువంటివి జరుగుతున్నాయి. అలాగే నా భర్త ఒకడే కాదు, ఇలాగే వెంకటేశ్వరరావు గారు, అలాగే డిఎస్ శ్రీని గారు, ఈ వీళ్ళే కాదు ఇంకా చాలా మంది కూడా చిన్న చిన్న విషయాలకి వాళ్ళు పెద్ద పెద్ద పనిష్మెంట్లు సస్పెండ్ అవ్వడం, రిమూవ్ చేయడం అని చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి మా కుటుంబాలు ఎంతగానో మరి ఒక్కసారిగా వాళ్ళు సస్పెండ్ అయితే జీతాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కుటుంబాలుగా మేము అందరం కూడా నిరసన తెలుపుతున్నాము. ఆ త్వరగా మరలా వీళ్ళు విధుల్లోకి తీసుకోవాలని, ఎక్కడైతే తప్పు జరిగిందో దాన్ని తప్పు ఖండించినా పర్వాలేదు కానీ ఏ తప్పులు లేకుండా ఇంతంత పనిష్మెంట్లు చేయడం ద్వారా కుటుంబాలు ఎంతగానో పతనం అవుతున్నాయి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఈ యొక్క మీడియా ద్వారా మేము తెలుపుతున్నది ఏంటంటే మా కుటుంబాలకి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఎందుకంటే కుటుంబాలు ఎన్నో సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నిటికీ మరి మరి ఎవరైతే మా ఇంటి యజమానుడు ఉంటున్నారో ఆయన్నే కనుక వీధి పడేస్తే కుటుంబాలు మరి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి దయించి మరి కుటుంబాలుగా మరి మేమందరం కూడా వేడుకుంటున్నాం ఏంటంటే న్యాయం చేయండి, ఆ అన్యాయం వద్దు, న్యాయం చేయండి, మరలా విధుల్లోకి తీసుకోండి. ఆ మరి ఇది మీడియా ద్వారా మేము తెలుపుతున్నాము. కాబట్టి ఇది న్యాయం చేస్తారని కోరుకుంటూ.